హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story My Bad Boy episode 201. వేదని ఒక టేబుల్ దగ్గరికి తీసుకెళ్లి తనని జాగ్రత్తగా కూర్చోబెట్టాక ఆమెని ఆర్డర్ చేయమని చెప్తే తను ఎలాంటివి ఆర్డర్ చేస్తుందో అతడికి బాగా తెలుసు కాబట్టి ఆ అవకాశం వేదకి ఇవ్వకుండా చక్కగా రుద్రబాబు ఆర్డర్ చేయడంతో ఆ మాత్రం దానికి నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చినట్టు అని ముక్కు ఎర్రగా చేసుకుంటూ అడుగుతుంది వేద. నేను బయట తినిపిస్తానని చెప్పాను గాని నీ ఇష్టం నువ్వు తినిపిస్తాను అని చెప్పలేదు కదా అని రుద్ర చెప్తూ ఉంటే, చీపో బావా, అందుకే నీతో ఎప్పుడు బయటికి రాకూడదు. నేను చరణ్ బావతో శౌర్య బావతో మాత్రమే బయటికి వెళ్తాను. నువ్వు నన్ను బయటకి తీసుకెళ్తే ఇదిగో ఇలాగే చేస్తావు అని బుంగమూతి పెడుతూ ఉంటే నువ్వు తిన్నాక పెట్టవే, ఆ మూతి ఇప్పుడే పెట్టకు అన్నాడు రుద్ర. అలా ముందుగా ఫుడ్ కన్నా ముందు జ్యూస్ రావడంతో అదే ఆమెకు తాగిస్తూ ఉన్నాడు. అతడి మాటలకి మూతి తిప్పుతూనే చక్కగా జ్యూస్ తాగుతూ ఉంటుంది వేదమ్మ. ఆల్రెడీ చరణ్ అక్కడ వెయిట్ చేస్తూ సమీరాకి కాల్ చేసి, ఓయ్ ఇంకా ఎంతసేపే, అర్జెంట్ అర్జెంట్ అని సావగొట్టి ఇంకా రావట్లేదేంటి నువ్వు అని అడిగాడు. నువ్వు కాస్త ఫోన్ పెట్టేస్తే నీ ముందుంటాన్రా అని సమీర అప్పటికే అక్కడికి వచ్చి అతడి ముందున్న చైర్లో కాకుండా అతడి పక్కనే ఉన్న చైర్లో కూర్చుని అంది. ఆమె రావడంతోనే చరణ్ కాల్ కట్ చేసి, ఏమైంది, అంత అర్జెంట్ విషయం ఏంటి, ఏదైనా ఫోన్లోనే చెప్తావు కదా, మరి ఇప్పుడేంటే కలుద్దామని ఇంత గోల చేశావు అన్నాడు. అసలు ఏమైంది, ఫీవర్ తగ్గిందా లేదా, ఎందుకు ఆఫీస్కి వెళ్ళట్లేదు, అసలు ఏమైంది నీకు, ఏం చెప్పట్లేదేంటి నాకు అని చరణ్ అడుగుతూ ఉంటే, అంతా నీ వల్లే, ఏం చేయాలరా మరి నేను, నువ్వు చేసిన పనికి ఇలా కాకపోతే ఇంకా ఎలా ఉంటాను అంది సమీర కోపంగా. అసలు నేనేం చేశానే అన్నాడు చరణ్ వెర్రి మొహం వేసుకొని. వేయాల్సిన విధవ వేషాలన్నీ వేసి చేయాల్సిందంతా చేసి ఇప్పుడు మాత్రం నేనేం చేశాను అని అంట. అమాయకుడు వచ్చాడు చూడమ్మా, వీడిని అసలు మామూలుగా కాదు పిచ్చి కొట్టుడు కొట్టాలి అని చరణ్కి మాత్రమే వినబడేలా అంటూ, ఈ విషయం చెప్పాక నువ్వెలా రియాక్ట్ అవుతావో తెలియదు చెర్రీ, కానీ ఇది మన లైఫ్ మ్యాటర్. నువ్వు పాజిటివ్గా రెస్పాండ్ అయితే ఓకే, నెగిటివ్గా మాత్రం ఆలోచించకురా అని సమీర చరణ్ చేతిని ఆమె చేతుల్లోకి తీసుకొని అతడి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ చెప్తూ ఉంటే ఆమె ఏం చెప్తుందా అని వెయిట్ చేస్తూ ఉన్నాడు చరణ్. మనం చేసింది తప్పో ఒప్పో నాకు తెలియదు. పెళ్ళికి ముందే నన్ను సొంతం చేసుకున్నావు నువ్వు. అయినా దానికి కూడా నేను ఎప్పుడూ బాధపడలేదురా. ఎందుకంటే నీకన్నా ఎక్కువగా నేనే నిన్ను ప్రేమిస్తున్నాను. ఎంతలా అంటే పెళ్ళికి ముందే నీకు దగ్గర అయ్యేంతలా. ఇప్పుడు మన ప్రేమకి గుర్తుగా మన పెళ్ళి అవ్వకముందే మన బేబీ రాబోతుంది చెర్రీ అని అతడి చేయిని గట్టిగా పట్టుకొని ఆమె చేతిని తన కడుపు దగ్గర పెట్టుకుంటూ, నేను ప్రెగ్నెంట్ చెర్రీ అని అంది.
అలా చెప్తూ ఉంటే ఆమె కళ్ళల్లో చిరుతడి వచ్చేసింది. ఈ విషయం చెప్పాలని నీకోసం చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నానురా. అక్క బావ పెళ్లిలోనే అర్థమైపోయింది నేను ప్రెగ్నెంట్ అని. అప్పుడు ఈ విషయం చెప్పి నిన్ను డిస్టర్బ్ చేయాలి అని అనుకోలేదు. ఆ తర్వాత టెస్ట్ చేసుకోకూడదు అనుకున్నాను. కానీ ఏమో నా మనసు ఒప్పుకోలేదు. టెస్ట్ చేసుకున్నాను. పాజిటివ్ వచ్చేసింది. అయినా టెస్ట్ చేసుకోకముందే నాకు అర్థమైపోయింది మన బేబీ వచ్చేస్తుంది అని. అందుకే ఆఫీస్కి వెళ్ళట్లేదు. హెల్త్ బాలేదు. ఫుల్గా నీరసం, వామిటింగ్స్. అందుకే ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లో కూర్చున్నాను. ఒకానొక టైంలో ఏడ్చాను కూడా. పెళ్ళవ్వక ముందే మన బేబీ వస్తుందంటే మనిద్దరం పెళ్ళికి ముందే తప్పు చేశామంటారు. ఈ బేబీ వద్దు, అబార్షన్ కూడా చేయించుకోవాలి అనుకున్నానురా. కానీ నా వల్ల అవ్వలేదు చెర్రీ. ఇది మన బేబీ అని సమీరా చెప్తూ ఉంటే ఆమె కన్నీళ్లు అతడి చేతి మీద పడుతున్నాయి. కానీ నా వల్ల అవ్వలేదు. ఇది మన బేబీ చెర్రీ అని సమీర ఏడుస్తూ ఉంటే ఆమె కన్నీళ్లు అతడి చేతి మీద పడుతూ ఉంటే ఆమె అబార్షన్ అన్న పదానికి చెర్రీ కళ్ళల్లోకి నీళ్లు వచ్చాయి. సమీ అని చరణ్ పిలవగానే నిజంరా, నిజంగా అలానే అనుకున్నా. ఎవరికి చెప్పాలి, ఏం చేయాలో అర్థం అవడం లేదు. నాకు పిచ్చెక్కిపోతుంది. పైగా నేను నీకు చెప్దామనుకున్న రోజే నువ్వు 10 రోజులు దూరంగా వెళ్ళిపోయావు. ఇవాళ కలుద్దామంటే సాయంత్రం మళ్ళీ ఏదో మీటింగ్ అన్నావు. కనీసం నిన్ను పిలిచి ఇప్పుడు చెప్పకపోతే ఇలా ఎన్ని రోజులని దాయాలి నీ దగ్గర అని అందుకే నీ దగ్గరికి వచ్చేసాను చెర్రీ. ఇప్పుడు ఏం చేద్దాంరా? కనీసం మనకి పెళ్ళి కూడా అవ్వలేదు. మనం పేరెంట్స్ అవ్వబోతున్నాం. అంటే మన ఫ్యామిలీ ఏమీ అనరు. కానీ ఎందుకో తప్పు చేసిన ఫీలింగ్ వస్తుందిరా. తప్పు చేసిన ఫీలింగ్ అనిపిస్తుంది. అందరి ముందు ఎలానో ఎంబారసింగ్గా అనిపిస్తుంది. కానీ నా బేబీని వదులుకోవాలని మాత్రం లేదురా అని సమీర బాధగా చెప్తూ ఉంటే వెంటనే ఆమెను హగ్ చేసుకున్నాడు చరణ్. ఇన్ని రోజులు తను ఒక్కతే ఈ విషయం తెలిసి ఎంత సఫర్ అయిందో అనుకున్నాడు చరణ్. కనీసం ఆమె అంతలా చెప్తున్నా కూడా ఈ విషయం అసలు ఎందుకు నాకు గుర్తు రాలేదు. ఇన్ని రోజులు కలిసి ఉన్నారు. ఇలాంటిదొకటి జరుగుతుందని అతడు కలలో కూడా అనుకోలేదు. కానీ ఇప్పుడు రియాలిటీ వాళ్ళకి ఎదురుగా ఉండడంతో సమీరా కోసం, వాళ్ళ బేబీ కోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి, ఎందరితో మాటలు పడడానికి అయినా సిద్ధమయ్యాడు చరణ్. రుద్రకి చెప్తే తిడతాడేమో, నాలుగు తంతాడేమో, కానీ బేబీ వస్తుందంటే ఇద్దరిని ఖచ్చితంగా క్షమించేస్తాడు. రుద్ర ఎలా అయినా హ్యాండిల్ చేస్తాడు ఆ సిచ్యువేషన్ని అని చెప్పి రుద్రకి మ్యాటర్ వెంటనే చెప్పాలి అనుకున్నాడు చరణ్.
నువ్వసలు బాధపడకు. వాళ్ళు అనేది నన్ను కదా, నిన్న ఏది అనరు. పైగా నిన్ను బలవంతం చేసింది నేను. దీనికి ఏదైనా కారణం ఉంటే అది నేనే కదా. అసలు బాధపడకు. ఎలా అయినా మన బేబీ వస్తుంది అంతే. బేబీ మనల్ని వదిలి ఎక్కడికి వెళ్ళదు. నేను వెంటనే అన్నయ్యకి చెప్పేస్తాను. తిడితే నాలుగు తిడతారు, లేకపోతే నాలుగు తంతాడు. మా అన్నయ్యే కదా, పడతాను. ప్లీజ్ నీ ముందు మా వాళ్ళు మీ వాళ్ళు ఎవరైనా నన్ను ఏమన్నా కూడా బాధపడకే, ప్లీజ్ ఓర్చుకో. ఎందుకంటే నేను చేసిన దానికి వాళ్ళు పనిష్మెంట్ ఇచ్చారు అనుకుంటాను. నువ్వు మాత్రం మధ్యలోకి రాకే ప్లీజ్. నేను వెంటనే అన్నయ్యకి చెప్తాను అని చరణ్ ఫోన్ తీస్తూ ఉంటే, అబ్బా నీకు చెప్పి 2 నిమిషాలు కూడా కాలేదు, అప్పుడే అందరికీ చెప్పేస్తానంటావేంట్రా? కాసేపు మనం ఆలోచించి మాట్లాడుకున్నాక తర్వాత చెప్దామాగు. మనం ఏది ఆలోచించకుండానే చెప్తే ఎలారా? పైగా బావ ఆఫీస్లో ఉన్నారు. ఇంటికి వచ్చిన తర్వాత డైరెక్ట్గా మాట్లాడింది వేరే ఉంటుంది, ఇలా ఫోన్లో మాట్లాడింది వేరే ఉంటుంది కదా. చెర్రీ ప్లీజ్ కాస్త ఆగరా అని సమీర అనడంతో అతడి ఫోన్ పక్కన పెట్టి ఆమెను మరోసారి గట్టిగా హత్తుకొని, ఇన్ని రోజులు ఎందుకు దాచావే నా దగ్గర? నీకు ఈ విషయం తెలియడంతోనే చెప్తే నేనేమైనా అనేవాడినా? లేకపోతే నా మీద నమ్మకం లేదా నీకు? అబార్షన్ అని ఎలా అనుకున్నావే? ఆ పదం వింటే నాకు తట్టుకోవడం కూడా నా వల్ల అవ్వట్లేదు. మన బేబీనే మన ప్రేమకి గుర్తుగా వస్తుంది. తనని ఎలా చంపేద్దామనుకున్నావే నువ్వు? చెప్పాను కదా, నేను చేసిన దానికి మా వాళ్ళు ఎన్ని అన్నా పడతాను. నువ్వు నా వెంట ఉండు చాలు. నిన్ను నా బేబీని వదులుకునే ప్రసక్తే లేదు. వెంటనే నీ మెడలో మూడు ముళ్ళు వేసి ఇంటికి తీసుకువెళ్ళమన్నా తీసుకెళ్తాను. పోనీ పెళ్లి చేసుకుని ఇంటికి వెళ్ళిపోదామా ఇద్దరం అని అడిగాడు చరణ్. ఏ ఈ ప్రెగ్నెన్సీ చేసే ముందు తెలియదా పెళ్ళి అనే ఆప్షన్ ఒకటి ఉంటుంది అని? పెళ్ళి అయితే నాకెందుకు ఇంత ఏడుపు ఉండేది? పెళ్ళి అవ్వలేదు అనే కదా పెళ్ళి అవ్వలేదు అనే కదా. పెళ్లి చేసుకున్నాక కడుపు చేస్తే ఎవడైనా ఏమీ అనడు. పెళ్లి కాకముందు చేస్తేనే ఇదిగో ఇలా తంటాలు పడాల్సి వస్తుంది. ఇప్పటికైనా బుద్ధొస్తే బాగుండేది కానీ ఎందుకుంటుంది మనకు? కనీసం ప్రెగ్నెన్సీ రాకుండా ప్రికాషన్స్ కూడా తీసుకోలేదు. మనకు అసలు ఇద్దరికి బుద్ధి లేదు. నాకు మన వాళ్ళ ముందుకెళ్ళాలంటేనే చాలా సిగ్గుగా అనిపిస్తుందిరా. ఈ విషయం తెలిస్తే అందరూ ఏమనుకుంటారు అని భయంగా ఉంది అని సమీర ఏడుపు గొంతుతో చెప్తూ ఉంటే, అన్నీ చూసుకోవడానికి నేనున్నాను కదా అని చెప్తున్నాను కదా, కాస్త రిలాక్స్ అవ్వు, ఆలోచిద్దాం, ఇద్దరం వెళ్ళి అన్నయ్య ముందు నిల్చుందాం అంతే అని సమీరాకి కాస్త ధైర్యం చెప్తూ ఉన్నాడు చరణ్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.